అబ్బబ్బబ్బబ్బబ్బా దుర్యోధన మహారాజా, వీరుడంటే నువ్వయ్యా, ఎంత గొప్పవాడివి నిజంగా. మనుజవరేణ్య చూడ అతిమానుషమెమ్మెయి కయ్యమందుగా కయ్యమందు కలుగునే. ఇంత అతిమానుషమైనటువంటి యుద్ధాన్ని అసలు ఎలా చేశావయ్యా? ఎంత గొప్ప యుద్ధం చేశావు, ఎలా గెలిచావయ్యా వాళ్ళందరినీ. క్రోధ నిబద్ధుల పటు విక్రమాన్వితుల కామరూపులం చెనయగవచ్చునే కచరసింహుల నీరికి. ఆ గంధర్వులు వాళ్ళేం సామాన్యుల? అయ్య బాబోయ్, ఏం విక్రమం వాళ్ళది, ఎంత కోపం వాళ్ళకి. పైగా కామరూపులు, రూపు మార్చేసుకుంటున్నారు, కనపడరు. అలాంటి వాళ్ళని తమ్ముళ్లతో కలిపి ఓడించేశావు. ఎంత గొప్పవాడివయ్యా నువ్వు. అట్టి వారి నేపున దునుమాడి గెల్చితివి విభూతి ఎలర్పగా నీవు తమ్ముళ్ళు. దుర్యోధన, నువ్వు తమ్ముళ్ళు కలిసి ఎలా గెలిచారయ్యా? చాలా ఆశ్చర్యంగా ఉంది. అప్పుడు నీవు చూడగ అనంతములై కచరేంద్ర సైన్యముల్ కప్పే అనేక సాయక నికాయములన్వడి నన్ను నేనునున్ కుప్పలు గోలవేసి రిపుకోటి వధించితి. అంతలోనా నన్నొప్పరికించె సైన్యతతి ఒక్కడనై రణభూమి నొచ్చితిన్. అసలు నేనే గెలుద్దును దుర్యోధన, కానీ నువ్వు చూశావు కదా ఎంతమందినో పడగొట్టాను గంధర్వుల్ని, కానీ ఏం చేయను, మిడతల దండులో వచ్చి మీద పడిపోతే అసలు ఎవడైనా రథాన్ని విరగొడతాడు, వీళ్ళేమిటి రథం కాదు కదా, రథానికి సంబంధించిన అన్నిటినీ ముక్కలు చేసేశారు. ఏం చేయను ఇంతమంది చుట్టుముడితే ఒక్కడినైపోయాను. అందుకని ముందు నన్ను నేను రక్షించుకోవాలి. ఆత్మరక్షణం కన్నా మనిషికి కావలసిందే ఉంది. అదే పనిగా యుద్ధభూమిలో వాళ్ళకి ఎదురు తిరిగి చచ్చిపోతే వచ్చేదే ఉంది. ఇవాళ కాకపోతే రేపొద్దున్న ఇంకో శుభవార్త వింటాం. అందుకని యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయాను. లేకపోతే విడిచిపెట్టి వెళ్ళేవాణ్ణి కాదు. కానీ ఎంత గొప్ప యుద్ధం చేసావు దుర్యోధన, ఎలా గెలిచావయ్యా వాళ్ళని, ఎలా తిరిగి వచ్చావయ్యా నువ్వు మీ తమ్ముళ్ళు, చాలా ఆశ్చర్యంగా ఉంది అని ఎంతో సంతోషకరమైన ముఖంతో పొగుడుతున్నాడు. ఎలా ఉంటుంది దుర్యోధనుడికి? అసలు పొగుడుతున్నవాడు కర్ణుడు, పైగా తాను గెలవలేదు, విడుదల చేయించిన వాడు ధర్మరాజు గారు. ఆయన మాటలు లోపల గుచ్చుకుంటూ ఉంటే కర్ణుడి మాటలు పైన గుచ్చుకుంటున్నాయి. దెబ్బల మీద కారం రాసినట్టుంది. ఆయన ఏమిటి కర్ణుడు ఇలా మాట్లాడతాడు, నేను గెలిచాను నేను గెలిచానంటాడు, నేను ఎక్కడ గెలిచాను, నా బుర్రా ఓడిపోయి నేను తిరిగి వస్తే అనుకుని, ఓహో వీడు యుద్ధ భూమి విడిచిపెట్టి పారిపోయాడు కదా, వీడికి తెలియదు అనమాట అసలు ఏం జరిగిందో, ఇప్పుడు వస్తున్నాడు మళ్ళీ అంటే ఈలోగా కథంతా నడిచిపోయింది, అది నేను గెలిచి వచ్చి పడుకున్నాను అనుకుంటున్నాడు. అనుకుని చచ్చినదే పెద్ద చావు అవమానంతో. ఇప్పుడు నేను గెలవలేదయా, వాళ్ళు విడిపించారని తన కథ తానే చెప్పడం ఇంకెంత పెద్ద చావు దుర్యోధనుడు లాంటి వాడి, ఎంత అవమానం అది. ఇప్పుడు ఎవరక్కడ అని పిలిచి చెప్పండి ఏం జరిగిందో అంటే ఏం బాగుంటుంది, మళ్ళీ తనే తిరుగుంటా. అందుకని తనే చెప్పాలి. అందుకని తలకాయ ఉంచుకుని చాలా తక్కువ కంఠంతో, ఏం గెలవడమయ్యా బాబు, నేనేం గెలవలేదు, ఓడిపోయాను, వాళ్ళు నన్ను జుత్తు పట్టుకు ఈడిచేశారు, రెక్కలు కట్టేశారు, రాణుల్ని పట్టుకుపోయారు, ఆకాశంలో అంత ఎత్తుకు పట్టుకుపోయి గంధర్వలోకానికి పట్టుకుపోదాం అనుకున్నారు, ఎక్కడి నుంచో మహానుభావుడు ధర్మరాజు గారు పంపిస్తే వచ్చాడయా భీముడు అర్జునుడు, వాళ్ళు బ్రహ్మాండమైన యుద్ధం చేసేశాడు అర్జునుడు, ఆ చిత్రసేనుణ్ణి డుల్లగొట్టేశాడు, సైన్యాన్నంతటినీ పడగొట్టేశాడు, దివ్యమైనటువంటి అస్త్రములు వేశాడు. వేసి నన్ను తీసుకుని ధర్మరాజు దగ్గరికి వెడితే ధర్మరాజు గారు నచ్చ చెప్పి విడిపించి ఆఖరణో మాట అన్నాడయా, ఇలాంటి సాహసాలు ఎప్పుడు చేయకన్నాడు. అలాగేనని చెప్పి వచ్చాను, నువ్వేమో ఇప్పుడు వచ్చావు కర్ణ అన్నాడు. అన్నీ బానే ఉన్నాయి కానీ అర్జునుడు గెలిచాడన్న మాట కర్ణుడికి ఎలా ఉంటుంది? అసలు బయలుదేరింది ఎందుకు పదమూడేళ్ళు ఆగలేక అర్జునుడితో యుద్ధం చేద్దామని కదా. రెండు మాటలు అర్జునుడితో యుద్ధం చేసి ఓడిపోయాడు. ఇప్పుడు మరీ దారుణం, అర్జునుడితో యుద్ధం చేసి ఓడిపోవడం కాదు, ఎవరితో తాను యుద్ధం చెయ్యలేక ఓడిపోయాడో వాళ్ళని అర్జునుడు గెలిచి తన వాళ్ళని విడిపించాడు. ఇప్పుడు ఇది మరీ బాధాకరమైన విషయం కాదు. కానీ అబ్బా అలా జరిగిందా, సమయానికి నేను లేకపోయాను, నిజమే నేను ఓడిపోయాను అన్నాడు అనుకోండి కర్ణుడు. ఈ కర్ణుణ్ణి నమ్ముకుని బయలుదేరుతున్నాం, వీడు రేపు పొద్దున భారత యుద్ధం జరిగినా ఇంతే కదా, వీడు గెలవలేని వాళ్ళని అర్జునుడు గెలిచేశాడు అంటే వీడు అర్జునుడిని గెలుస్తాడా? గెలవడు కదా. ఈ మిత్రుడు గెలవలేడు. గెలవనప్పుడు ప్రమాదం ముంచుకొస్తుంది కదా అని అనుకోడు దుర్యోధనుడు. అలా అనుకుంటే యుద్ధం జరుగుతుందా? ఇంకా యుద్ధం జరగకపోతే మళ్ళీ తనకి ఎన్ని మాటలు పోనివ్వండి, మళ్ళీ అర్జునుడి మీదకి వెళ్ళాలి. ఏమిటో ఆ మాత్సర్యానికి అంతు లేదంతే కర్ణుడికి. ఇంకా ఎలాగైనా మళ్ళీ యుద్ధానికి వెళ్ళి నేను అర్జునుడిని చంపేస్తానంటాడు అంతే. కాబట్టి యుద్ధానికి దారులు మూసుకుంటాయి, మూసుకోకూడదు. మూసుకోకూడదంటే దానికి వక్రభాష్యం చెప్పాడు ఆయన. అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు అసలు, నువ్వు దేనికి బాధపడుతున్నావు నాకు అర్థం కాలేదు. పాండవులు రక్షించారని బాధపడుతున్నావు అంతే కదా, అది వాళ్ళు చెయ్యవలసిన పని. ఎందుకని అసలు వాళ్ళు ద్వైతవనంలో సంతోషంగా ఎలా బతికుండగలుగుతున్నారు అరణ్యంలో? నువ్వు సార్వభౌముడవై తిరుగులేని రీతిలో ధర్మాన్ని నిలబెట్టి రాజ్యాన్ని ఏలుతున్నావు.
అరణ్యంలో కూడా ఎవడు ఒకడిని ఒకడు చెనకడానికి వీల్లేదు. నీ పరిపాలన అటువంటిది. అందుకే అరణ్యంలో ఉన్న ఐదుగురిని కానీ ద్రౌపదీదేవిని కానీ ఎవ్వరూ ఏ ఇబ్బంది కల్పించట్లేదు. ఎందుకని? వాళ్ళకి భయపడి కాదు. ప్రభువుకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ప్రభువు అధర్మం ఒప్పుకుంటాడా? రాజ్యమంతటా న్యాయం ఉండాలి, రాజ్యమంతటా ధర్మం ఉండాలి. అది అరణ్యంలోనైనా సరే తప్పు చేస్తే నువ్వు ఒప్పుకోవని ఎవ్వరు అడుగు ముందుకెయ్యరు. అందువల్ల వాళ్ళు ప్రశాంతంగా బతకగలుగుతున్నారు. అది నీ గొప్పతనమేగా. ఇక అలా బ్రతుకుతున్న వాళ్ళు, వాడు నీ దేశంలో ప్రజల కింద లెక్కకొస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ప్రభువు మానమర్యాదలు కాపాడాలి. కాబట్టి ఇప్పుడు వాళ్ళ అదృష్టం పండింది, నిన్ను కాపాడుకోగలిగారు. నువ్వు భిక్ష పెడితే, నువ్వు రాజ్య పరిపాలన ఇంత బాగా చెయ్యగలిగితే క్షేమంగా ఉన్న పాండవులు ఇన్నాళ్ళకి నీ క్షేమానికి ఒక చిన్న కార్యం చేసి పెట్టారు. అది వాళ్ళ గొప్ప ఏమిటి? అది వాళ్ళ కర్తవ్యం. అసలు అలా వాళ్ళు ఉండగలిగారంటే నీ వల్లే. కాబట్టి ఇప్పుడు నీకేమర్థం అవ్వాలి? నీ వలనే వాళ్ళు అలా ఉండగలిగారు అని అర్థం అవ్వాలి. కాబట్టి నువ్వు సంతోషించవలసిన విషయం. ఏమైనా అర్థం ఉందా? ఎందుకు ఇంత తాపత్రయం అంటే నువ్వెందుకు వెళ్ళిపోయావు అన్న మాట రాకూడదు. అందుకని పాండవులు గొప్ప చేశారనుకో, అసలు వాళ్ళు చేయడానికి కారణం నువ్వు. నువ్వంత ధైర్యంగా అలా ఎందుకు పరిపాలిస్తున్నావు? నీ వెనక నేను కింద పడ్డా పైన ఉన్నానన్న వాడిని ఇంకెవరేం చేయగలరండి?